నూర్జహాన్ మామిడి పండ్లకు సంగారెడ్డిలోని గంగా నర్సరీ కేంద్రంలో ముఖ్య భూమిక సంతరించుకుంది. telangana రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నూర్జహాన్ మామిడి పండ్లు తోటలో ప్రముఖ వ్యాపారవేత్త ఐసి మోహన్ కుర్మా తన వ్యవసాయ క్షేత్రంలో మామిడి పండ్లకు పెట్టింది పేరు. గంగా నర్సరీలో నాంది పలికింది సంగారెడ్డి జిల్లా కేంద్రం నివాసి ఐసి మోహన్ కుర్మా. telangana రాష్ట్రంలోనే ఈ కోవకు చెందిన మామిడి పండ్ల తోటలో నూర్జహాన్ మామిడి పండ్లకు పండించడానికి పూనుకున్నారు. ఈ ఒక్కొక్క పండు 5 కిలోలకు పైగా బరువు గల ఈ మామిడి పండ్లకు తనకున్న వ్యవసాయ రంగంలో నైపుణ్యం ద్వారా ఈ పండ్లకు ఊపిరిపోశాడు. ఈ మేరకు మోహన్ కుర్మా తన మామిడి తోటలో పండిన 3.5 కిలోల బరువు గల మామిడి పండ్లను రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షుడు కుర్మరత్న, మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కుర్మ బహుకరించారు. మంగళవారం నాడు రాష్ట్ర కుర్మ సంఘం కేంద్ర కార్యాలయంలో జరిగిన సంగారెడ్డి జిల్లా కుర్మ సంఘం కోఆర్డినేషన్ కమిటీ సభ్యులతో జరిగిన సమావేశంలో నూర్జహాన్ పండును బహుకరించారు. 3.5 కిలోల ఈ పండు ధర 2000కు పైగా పలుకుతుందని, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఈ పండ్లను పండించడం జరుగుతుందని ఈ సందర్భంగా మోహన్ వివరించారు. ఒక్క ఈ పండును కుటుంబ సభ్యులు తినడానికి సరిపోతుందని అన్నారు. మరి ఆ దృశ్యాలను చూసి తీరాల్సిందే. మరి.
పేరు నూర్జహాన్ మ్యాంగో. ఇది INDIA లో బిగ్గెస్ట్ మ్యాంగో అంటారు దీన్ని. ఇది 3 to 5 kgs వరకు అవుతుంది. ఇది ఇప్పుడు దీని వెయిట్ వచ్చేసి 3.5 kg ఉంది. ఇది పిందెలు ఉన్నప్పుడే దాని వెయిట్ చూసి, కొమ్మల వెయిట్ చూసి కొన్ని పిందెలు తీసేస్తాం. తీసేసి మళ్ళీ దానికి సపోర్టింగ్ పెట్టి దీనికి పండించడం జరుగుతుంది. అయితే ఇది ఈ మధ్యలో INDIA లో చాలా ఫేమస్ అయింది. యాక్చువల్గా ఇది బేసికల్లీ ఉత్తరప్రదేశ్లో ప్రొడ్యూస్ అయింది. అక్కడ నుంచి మనం సైన్స్ స్టిక్స్ తెచ్చి తయారు చేసి ఇప్పుడు కొత్తగా ఇక్కడ telangana లో ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. దీన్ని ఒక్క ఫ్యామిలీలో ఒక్క పండు తెచ్చుకుంటే మొత్తం ఫ్యామిలీ సరిపోతుంది.
కొంచెం పండు.
ఇది ఒకటే పండు 2000 రూపాయలకు పోతుంది.
2000కు ఒక పండు.
అంతే. అంటే ఇప్పుడు క్రేజ్ ఎక్కువ ఉన్నది. ఇంకా ఇంకా ఇప్పుడు ఇంకా ఇది మొత్తం మార్కెట్లోకి రావాలంటే ఇంకా 5-6 సంవత్సరాలు కావాలి. అప్పుడు జర రేట్ తక్కువ అవుతుంది.
అది ఎక్కడ పండించిరన్న?
మన దగ్గరనే.
మీ దగ్గర.
సంగారెడ్డి గంగా నర్సరీ.
అడుగుతున్నావు కానీ పండేదాకా.